నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ పథకాల కింద లబ్ధిదారులకు ఆర్థిక భరోసా కల్పిస్తూ కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారు చెక్కులను పంపిణీ చేశారు. మెట్పల్లి పట్టణంలోని విదిత్ రెడ్డి గార్డెన్లో నిర్వహించిన కార్యక్రమంలో మెట్పల్లి పట్టణం మరియు మెట్పల్లి మండలానికి చెందిన డెబ్బై రెండు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ పథకాల కింద డెబ్బై రెండు లక్షల ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు రూపాయలు విలువైన చెక్కులను ఎమ్మెల్యే గారు పంపిణీ చేశారు.
అధికారులకు, మా ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారము నమస్కారము. నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అందరికీ అందరూ ఆయుర ఆరోగ్యాలతోని, మంచి మనసుతోని అందరికీ మంచి జరగాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటూ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వినబడుతుందమ్మా? అక్కడ వినబడుతుందా? అమ్మో వారిని, నా గొంతు పెద్దదైతే. చిన్న షికాయత్ మా తల్లుల మీద. చెప్పనా షికాయత్ ఏందో? లక్ష్మి వచ్చినప్పుడు ఎట్లుండాలి మనం? తొందరరా లోపల తొందరరా అనా లేదా? నేను పొద్దున పది గంటల నుంచి కూర్చున్నా ఇంట్లో, ఎందుకు? మీకు తొందరగా చెక్కులు ఇద్దామని. అప్పటి నుంచి ఫోన్లు చేస్తున్నాం, ఇంకా రాలేదు సార్ అందరూ, ఇంకా రాలేదు సార్ అంటున్నారు. ఎట్లుండాలి లక్ష్మి వచ్చినప్పుడు? తొందరగా రావాలి, ఉరికి రావాలి మనం లక్ష్మి వచ్చినప్పుడు ఎప్పుడైనా. అందుకొరకే నా షికాయత్ అని చెప్తున్నా. మీ అందరికీ పేరు పేరున మళ్ళొకసారి.